నమస్తే, welcome to BRK. నేను పద్మ. ఈరోజు మనతో పాటు ఉన్నారు లైఫ్ స్టైల్ డిజైనర్, అదేవిధంగా కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ అయినటువంటి పద్మ గారు ఉన్నారు. సైకాలజిస్ట్ అనగానే మనకు అన్నీ అర్థమవుతూ ఉంటాయి. మన మెంటల్ సెట్ ఏ విధంగా ఉంటుంది, మనం ఎలా బిహేవ్ చేయాలి అసలు, సో మన బిహేవియర్ కరెక్ట్గా ఉందా లేదా అనే డౌట్స్ కూడా మనకు వస్తాయి కదా. కానీ నాకైతే చాలా డౌట్స్ అయితే ఉన్నాయి ఈరోజు. ఆ డౌట్స్ అన్నింటి కూడా క్లారిఫై చేసుకునే ప్రయత్నం అయితే చేస్తాను. నమస్తే అండి పద్మ గారు.
నమస్తే పద్మ గారు.
ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
<laughs> యాక్చువల్గా ఇవాళ అందరికీ వచ్చే కామన్ డౌట్, అందరికీ తెలిసిన తప్పే అయినా సరే చేస్తాం మరలా మరలా. అదేంటంటే ఫోన్ వాడకం. ఆ ఫోన్ వాడటం వల్ల వచ్చే పరిస్థితులు ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటి అనేది అందరికీ తెలుసు.
ఓకే.
వాడకూడదని తెలుసు కానీ వాడతాం, అలవాటు చేయకూడదని తెలుసు కానీ అలవాటు చేస్తాం. సో దీనివల్ల మన మైండ్ సెట్ ఏ విధంగా మారిపోయే అవకాశం ఉంది? ఎస్పెషల్లీ పిల్లలు, అటు పెద్దవారిని చూసి పిల్లలు నేర్చుకుంటారని తెలుసు, బట్ అక్కడ మనం కట్టడి చేయడానికి మనం ఏం చేయాలి, పిల్లల్ని ఎలా జాగ్రత్తగా ఉంచాలి?
చాలా బర్నింగ్ టాపిక్ అమ్మా ఇది నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ప్రతి ఇళ్లలోనూ చూస్తున్నాం. పుట్టిన పిల్లల దగ్గర నుంచి అసలు ఫోన్ లేకపోతే పిల్లలకి కూడా ప్రపంచం ఆగిపోతుంది. అది నాకు చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకంటే నేను మా మనవల్ని కూడా చూస్తున్నాను. అసలు నాకు ఒక్కొక్కసారి భయం కూడా వేస్తుంది అనమాట. ఏంటి ఇంత ఎడిక్షన్, ఇంత అట్రాక్షన్ ఎందుకు ఇలా జరుగుతుంది అని నేను కూడా చాలాసార్లు అనుకుని, పెద్దవాళ్ళందరూ ఫోన్లోనే ఉంటున్నారు, మరి పిల్లలు ఆటోమేటిక్గా అది కోరుకుంటారు కదా.
అవును.
సో మనం ఏం చేస్తామంటే మనలో సహనం తగ్గిపోతుంది. ముఖ్యంగా పేరెంట్స్కి సహనం చాలా ఉండాలి.
అవును.
పేరెంట్స్ అంటేనే త్యాగం అమ్మ. అంతేకాని మనం ఎంజాయ్ చేయాలి అని అనుకోవడం అన్నది పేరెంటింగ్లో కుదరదు. ఫస్ట్ అది గమనించాలి. అంతేగాని మన ఆనందం కోసం మనం రీల్స్, తర్వాత పోతే యూట్యూబ్లు, ఇంటర్వ్యూస్ అవన్నీ చూస్తూ పిల్లల్ని ఒక బాగుండాలి అంటే అది ఎంతవరకు కరెక్ట్ అన్నది ఎవరికి వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం.
అవును.
కానీ ఇప్పుడు ప్రపంచం అంతా నెట్లోనే ఉంది, ఫోన్లోనే ఉంది. మంచి ఉంది, చెడు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ దేనికైనా కూడా ఒక సమయము సందర్భము ఉండాలి. మనం ఎప్పుడు, నేను ముఖ్యంగా ఏం చెప్తానంటే లేస్తూనే ఫోన్లు చూడకండి. మన రెగ్యులర్ డ్యూటీస్ ఉంటాయి కదా, అవి చేసుకున్న తర్వాత ఒక మధ్యాహ్నం 12 to 4 పెట్టుకోండి ఫోన్కి.
అవును.
ఈ లోపల ప్రపంచం ఏం ఆగిపోదు, మెసేజ్లు వచ్చినవి పోవు, అక్కడే ఉంటాయి. మీరు రిప్లై ఇవ్వలేదని ఎవరు ఏమనుకోరు, ఫస్ట్ పాయింట్.
అవును. అవును.
కాబట్టి ఇలాగ మనము షెడ్యూలింగ్ అనేది చేసుకోవాలి. మార్నింగ్ టైం ఎలా ఉండాలి, మధ్యాహ్నంగా ఎలా ఉండాలి, సాయంత్రం ఏంటి, రాత్రి ఏంటి, ఇలా ఒక డేని 4 విధాలుగా విభజించుకుంటే కనుక మనం చాలా సమస్యల్ని తగ్గించచ్చండి.
అవును.
కానీ అర్ధరాత్రి మెలకు వస్తే ఫోన్ చూసుకుంటాము, లేచినప్పటి నుంచి ఫోన్లోనే ఉంటాము. ఇది మటుకు కరెక్ట్ కాదు.
పడుకునే వరకు కూడా అదే.
అసలు నిద్రపోవట్లేదు కదా సగం.
ఆ ఫోన్ వల్లే సగం నిద్రపోతుంది.
దానివల్ల రేడియేషన్ పెరిగిపోయి పిల్లలందరూ హైపర్ అయిపోతున్నారు. మరి ఇదివరకు మా అమ్మమ్మలు 100 మంది మనవల్ని పెంచారండి. మరి ఎలా పెంచగలిగారు అంటే అప్పుడు పిల్లలు అలా ఉన్నారు చక్కగా నమ్రతగా, వాళ్ళకి ఏమీ తెలియదు.
అవును.
కానీ ఈ రేడియేషన్ వల్ల ఏమవుతుందంటే ప్రెగ్నెంట్ టైంలో ఎస్పెషల్లీ మనము రకరకాల డౌట్స్ అన్నీ కూడా ఫోన్లోనే అడుగుతాం, ఇంట్లో పెద్దవాళ్ళతో మాట్లాడం.
వాళ్ళకి తెలిసిన విషయం కన్నా నెట్‌లో తెలిసిన విషయాలు ఎక్కువ కాదు కదా!
అవును.
అయినా సరే మనం పెద్దవాళ్ళతో మాట్లాడం. అత్తగారితో మాట్లాడం, ఆడపడుచులతో మాట్లాడం, తోటికోడలతో పడదు, ఎవరితోనూ పడదు ఫోన్‌తో తప్ప.
అవును.
సో, మన సమస్యలన్నిటికీ మనము ఫోనే పరిష్కారం అని అనుకోవడం వల్ల వచ్చే కొత్త కొత్త సమస్యలమ్మ ఇవన్నీ. కాబట్టి మనం మనుషులతో మాట్లాడడం నేర్చుకుంటే చాలా సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది.
ఓకే. ఇంకా పిల్లల విషయంలో, పిల్లలు ఎలా అడిక్ట్ అయిపోతే ఫోన్‌లకి ఏంటి, ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయంటారు?
పిల్లలు ఎందుకు అడిక్ట్ అవుతారంటే అమ్మ, ముందర ప్రతి మనిషికి కాలక్షేపం అనేది ఉండాలి కదా!
అవును.
లేకపోతే వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది. సో, మనం బిజీగా ఉంటాం. సో, మనం ఏం చేస్తాం, ఒక టీవీ ఛానల్ ఆన్ చేసేసి పెట్టేస్తాం. దాని కాకుండా నువ్వు ఒక అరగంట వాళ్ళని బయటికి తీసుకెళ్ళు, వాళ్ళ మొహంలో సంతోషం చూడండి మీరు. కానీ మీకే టైం లేదే, వాళ్ళకేమి ఇస్తారు మీరు? సో, సమయం లేకపోవడం అనేది సమస్య కాదు, లేదనుకోవడం సమస్య.
అవును.
అందరికీ ఉంది సార్. ఇప్పుడు మోడీ గారికి 24 గంటలే, మీకు 24 గంటలే, నాకు 24 గంటలే. మరి మోడీ గారి లైఫ్ స్టైల్ చూడండి, ఆయన వయసు చూడండి, అవునా కాదా?
అవును.
మనము ఆయన దేశం కోసం అంత కష్టపడితే మన ఇంటి కోసం మనం ఎంత కష్టపడాలండి? ఇలాంటి వాళ్ళని చూసి మనం చాలా నేర్చుకోవాలి. ఏదో ఫోన్ లేకపోతే ప్రపంచం లేదు అన్నది మటుకు బయటపడాలి మనందరం. టైమింగ్స్ పెట్టుకోవాలి ఖచ్చితంగా. లేదా మార్నింగ్ ఒక అరగంట చూడండి. అయితే ఫోన్లో ఉన్న బలహీనత ఏంటంటే అరగంటకనే కూర్చుంటాము, కానీ తెలియకుండా అరగంటలు అయిపోతుంది.
అవును.
ఏదో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ కనిపిస్తుంటుంది, చదువుకుంటూ ఉంటాం. మంచిదే అయి ఉండొచ్చు, ప్రతిదీ కూడా చెడే చూడాలని ఏం లేదు. చాలా అద్భుతమైన విషయాలన్నీ కూడా ఫోన్లోనే మనకు దొరుకుతాయి. కానీ దేనికైనా సరే మనం ఆపగలగాలి. That is very very important. But time పెట్టుకున్నప్పుడు 8 to 8:30 okay, what is happening around the world తెలుసుకోవాలి, తప్పు లేదు అది ఖచ్చితంగా. కానీ 8:30కి నువ్వు స్విచ్ ఆఫ్ చేసి నీ పనికి నెక్స్ట్ పనికి రావాలి. లేకపోతే ఏమవుతుందంటే ఇది ఎక్స్టెన్షన్ వల్ల మిగతా పనులన్నీ ఎక్స్టెన్షన్ అయిపోయి ఫ్రస్ట్రేషను, డిప్రెషను, కోపం, చిరాకు అవన్నీ పిల్లల మీద చూపిస్తున్నామండి.
అస్సలా.
సో ఇది ప్రతి తల్లిదండ్రి గమనించాలని నా యొక్క సూచన.
సూపర్ అండి. మంచి సజెషన్ అయితే ఇచ్చారు. ఎంతొచ్చింది?
5 minutes.
ఇంకో 3 మినిట్స్‌కి యాడ్ చేయాలి. 8 మినిట్స్.
సో దీని నుంచి ఎలా అవాయిడ్ చేయాలి అని నేను ఒక అబ్జర్వేషన్లో చెప్తున్నాను మీకు. పిల్లల్ని ఎంగేజ్ చేయాలి ఫస్ట్ పాయింట్. వాళ్ళ కథలు చెప్పచ్చు. వాళ్ళ కథలు చెప్పాలంటే ముందు మన కథలు తెలియాలిగా.
అవును.
<laughs> సో మనం వర్క్ చేయాలి ముందర.
<laughs>
పిల్లలకి ఏం చెప్పాలి, ఇవాళ ఎలాంటి స్టోరీ చెప్పాలి అన్నది. అంటే పేరెంటింగ్ అన్నది కత్తి మీద సామండి. వాళ్ళకి ప్రతిరోజు ఒకటే చేసి పెడితే నచ్చదు, ఒకటే కథ చెప్తే నచ్చదు.
ప్రతిరోజు కొత్తదనం.
సో మనకి మనం అప్డేట్ అవుతూ ఉండాలి. ఆ అప్డేట్ అయినప్పుడు ఏమవుతుందంటే మనకి లెర్నింగ్స్ వస్తాయి, పిల్లలకి లెర్నింగ్స్ వస్తాయి. తర్వాత వాళ్ళ మూడ్ని బట్టి మనం చెప్పాలి. వాళ్ళ ప్రతి వాళ్ళకి మూడ్స్ ఉంటాయి కదా. సో మన మూడు బాగున్నప్పుడు మనం ఎలాగ ఉంటాము, మన మూడు బాగాలేనప్పుడు ఎలా ఉంటాము. వాళ్ళు కూడా క్రాంకీ బిహేవియర్ అంటారు పిల్లల్ని. అంటే వాళ్ళకి ఏదో మూడు బాగాలేదని అర్థం. సో దాని నుంచి మనం బయటకు తీయాలి.
Okay.
That is very very important. So మనం కూడా అలాగే మనకి మూడు బాగాలేనప్పుడు ఏం చేస్తాము, దాన్నే తలుచుకుని బాధపడతాం. అలా కాదు, మీరు జంప్ చేయాలి.
వేరే ఆలోచనలోకి వెళ్ళిపోవాలి, లేకపోతే వేరే పనిలోకి వెళ్ళిపోవాలి, లేకపోతే ఎవరికైనా కాల్ చేయాలి, లేకపోతే మంచి మ్యూజిక్ వినాలి. సో ఇన్ని ఆల్టర్నేటివ్స్ మనకి లైఫ్లో భగవంతుడు ఇచ్చాడు కదా. కానీ మనం అవన్నీ వదిలేసి ఏదైతే మనకి నచ్చదో దాన్నే పట్టుకుని వేళ్లాడి సుడిగుండంలాగా అయిపోతుంది జీవితం. అలా కాకుండా మనం ఆ సుడిగుండం నుంచి మనకి మనమే ప్రయత్నం చేయాలండి. That is very very important. So కాబట్టి నేను చెప్పేది ఏంటి అంటే, టైం టేబుల్ వేసుకోండి, షెడ్యూలింగ్ చేసుకోండి, ఫన్ టైం పెట్టుకోండి, ప్లే టైం పెట్టుకోండి, స్టోరీ టైం పెట్టుకోండి. ఇప్పుడు మనకి స్కూల్లో 7 పీరియడ్స్ ఉండేవి.
అవును.
ఒక 27 పీరియడ్స్ ఇంగ్లీష్ ఉండదు. ఒక ఫస్ట్ లాంగ్వేజెస్ ఉంటాయి, తర్వాత మ్యాథ్స్ ఉంటుంది, తర్వాత స్పోర్ట్స్ ఉంటుంది. ఎందుకని ఇలా పెట్టారు అంటే మన మైండ్ గ్రాస్ప్ చేయదు ఒకటే చెప్తే. సో కాబట్టి మనం పిల్లల్ని కూడా అలా ఆ విధంగా ఎంటర్టైన్ చేయగలగాలి. ఫస్ట్ ఫిజికల్ వర్క్తో స్టార్ట్ చేయాలండి ఒక డేని ఎవరైనా. ఆ ఫిట్నెస్ వల్ల ఏమవుతుందంటే ఎండార్ఫిన్ అనే అది రిలీజ్ అవుతుంది అనమాట.
ఓకే.
సో దానివల్ల ఏంటంటే మనం చాలా ఉత్సాహంగా ఉంటాం. సో ఆ ఉత్సాహం మనకి రోజంతా క్యారీ ఫార్వర్డ్ అవుతుంది.
ఓకే.
పొద్దున్నే మనం డిస్టర్బ్డ్ మూడ్తో ఉంటే మీ రోజంతా స్పాయిల్ అయిపోతుంది. ఇది సింపుల్ టాస్క్. మీరు అబ్జర్వ్ చేయండి, ఎలా లేవాలి, ఎలా డేని స్టార్ట్ చేయాలి అన్నది మీరు రాత్రి ప్లాన్ చేసుకున్నారనుకోండి, ఈ రేస్ తగ్గుతుంది. సో కాబట్టి planning and scheduling is most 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 important.
అవును.
సో అది ఎవరికి వాళ్ళు చేసుకోవాలి. మనం కరెక్ట్గా ఉంటే మన పిల్లలు కరెక్ట్గా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మనం చెప్పింది వినండి, వాళ్ళు మనం చూసి ఫాలో అవుతారు.
ఓకే.
సో పిల్లలు కరెక్ట్గా ఉండాలి అంటే కరెక్షన్స్ ముందు మనం చేసుకోవాలి.
అవును.
ఇంతకి మించి సొల్యూషన్ లేదు.
సూపర్ అండి. చాలా బాగా చెప్పారు. Thank you. Thank you so much.
Thank you అమ్మాయి.